మృతుల పేరు మీదే మూడు పాయింట్ తొంభై ఒక్క లక్షల పట్టాలు. వారసుల పేర్లతో బదిలీ కాని వైనం. రిజిస్ట్రేషన్ రుసుము భరించలేక ముందుకు రాని వారసులు. వంద రూపాయలకే వారసత్వ వ్యవసాయ భూముల రిజిస్ట్రేషన్ త్వరితగతిన అమలైతే లక్షల మందికి ప్రయోజనం. రాష్ట్రంలో భూమి కలిగిన పట్టాదారుల్లో మూడు పాయింట్ తొంభై ఒక్క లక్షల మంది జీవించి లేరు. వెబ్ల్యాండ్లో మొత్తం పట్టాదారుల సంఖ్యలో ఇది నాలుగు పాయింట్ యాభై ఎనిమిది పర్సెంట్. అల్లూరి సీతారాం జిల్లాలో ఆరు పాయింట్ తొంభై రెండు పర్సెంట్, అన్నమయ్య ఆరు పాయింట్ అరవై తొమ్మిది పర్సెంట్, చిత్తూరు, అంబేద్కర్ కోనసీమలో ఆరు పాయింట్ నలభై నాలుగు పర్సెంట్ చొప్పున, విజయనగరం, తిరుపతి జిల్లాలో ఆరు పాయింట్ పదిహేను పర్సెంట్ చొప్పున మరణించిన పట్టాదారుల పేర్లు వెబ్ల్యాండ్లో ఉన్నాయి. వారి కాలం చేసి ఏళ్లు గడుచుతున్నాయి. ఆ భూములు ఇప్పటికీ వారసుల పేర్లతో బదిలీ కాలేదు. ఆటోమ్యూటేషన్ చేయాలంటే న్యాయ సంబంధిత సమస్యలున్నాయి. ఈ భూములన్నీ వారసులు అనుభవంలోనే ఉన్నా తమ పేర్లతో బదిలీ కాకపోవడంతో పట్టాదారు పాసు పుస్తకాలు రాలేదు. దీంతో వారు పంట రుణాలను, సంక్షేమ పథకాలకు దూరమవుతున్నారు. వ్యవసాయ భూములకు సంబంధించి వారసత్వ భూములు రిజిస్ట్రేషన్లు గ్రామ సచివాలయాల్లో తక్కువ మొత్తానికే చేయాలని, స్టాంపు రుసుము తగ్గించాలని సీఎం ఆదేశించినా ఇప్పటి వరకు కార్యరూపం దాల్చలేదు. రుసుము భరించలేక, వాటాల సమస్యలు తేలక కుటుంబంలో పెద్ద కుటుంబంలో కుటుంబం పెద్ద చనిపోయాక వారసుల ఆస్తిని బాగా పంపిణీ చేసుకుంటారు. తెల్ల కాగితంపైనే కొందరు, స్టాంపు పత్రాలపై మరికొందరు హద్దులతో సహా రాసుకుంటున్నారు. అవి చెల్లవని, రిజిస్ట్రేషన్ చేసుకుంటేనే పట్టాదారు పాసు పుస్తకాల్లో నమోదు చేస్తామని రెవెన్యూ అధికారులు పేర్కొంటున్నారు. ప్రస్తుతం వీటిని ఒక పర్సెంట్ స్టాంపు రుసుము చెల్లించాల్సి వస్తుంది. దశాబ్దాలుగా తమ వద్ద ఉన్న భూములకు మళ్లీ స్టాంపు రుసుము చెల్లించి రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్నది వారసుల ప్రశ్న. వారసత్వ భూముల రిజిస్ట్రేషన్ సమస్యలు పరిష్కరించాలంటూ ప్రభుత్వానికి గత ఏడాది ఏకంగా యాభై ఐదు వేల ఫిర్యాదులు అందాయి. కుటుంబ సభ్యుల మధ్య బాగా పంపిణీ తేలక కొందరు వార వారసుల భూముల్ని బదిలీ చేయించలేకపోతున్నారు. పేర్లు మార్పునకు తొందరేమొచ్చింది మరికొందరు పట్టించుకోకపోవడం లేదు. ఇవన్నీ వారసుల పేర్లతో బదిలీ అయితేనే రెవెన్యూ రికార్డులు స్వచ్ఛత కొలిక్కి వస్తుంది. పది లక్షలలోపు ఆస్తికి వంద రూపాయల స్టాంప్ రుసుము. చనిపోయిన పట్టాదారుల పేర్లు అధిక సంఖ్యలో ఉండటంతో వారసత్వ రిజిస్ట్రేషన్లపై సీఎం చంద్రబాబు కీలక నిర్ణయం తీసుకున్నారు. ఆస్తి విలువ పది లక్షలలోపు ఉంటే వంద రూపాయలే, పది లక్షలు పైబడితే వెయ్యి రూపాయల స్టాంప్ రుసుముగా కట్టించుకుని రిజిస్ట్రేషన్ చేయాలని నిర్ణయించారు. అయితే అది ఇంకా కొలిక్కి రాలేదు. సచివాలయాల్లోనే సబ్ రిజిస్ట్రేషన్ కార్యాలయం అన్న డైనమాలో ఉన్నారు. గ్రామ సచివాలయాల్లోనే వారసత్వ ఆస్తులు రిజిస్ట్రేషన్కి అవకాశం కల్పించాలని ప్రభుత్వం ఆలోచిస్తుంది. అయితే అక్కడ సిబ్బందికి శిక్షణ ఇవ్వడంతో పాటు కంప్యూటర్, ఇతర పరికరాలు సమకూర్చాలి. అంత ఖర్చు పెట్టిన ఒక్కో సచివాలయానికి వారానికి ఒకటికి మించి రాదన్నది రెవెన్యూ వర్గాల అభిప్రాయం. పైగా వారు రిజిస్ట్రేషన్ చేసిన మళ్లీ సబ్ రిజిస్ట్రార్ ఆమోదించాల్సిందే. సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో అయితే నేరుగా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఈ నేపథ్యంలో ఎక్కడ రిజర్వేషన్ ఎక్కడ రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్న విషయమై ప్రభుత్వం త్వరలో నిర్ణయం తీసుకోనుంది. మరోవైపు ప్రభుత్వం నామమాత్రపు రుసుముతో రిజిస్ట్రేషన్ వెసులుబాటు కల్పించినా అక్కడ అదనపు బాదుడు ఉంటుందని రైతులు అంటున్నారు. రాష్ట్రంలో మొత్తం పట్టాదారులు ఎనభై ఐదు లక్షల నలభై ఒక్క వేల రెండు. ఇందులో చనిపోయిన వారు మూడు లక్షల తొంభై ఒక్క వేల నాలుగు వందల ఐదు. వెబ్ల్యాండ్లో మృతుల పేర్లు ఎక్కువగా ఉన్న జిల్లాలు విజయనగరం జిల్లాలో ఇరవై ఆరు వేల ఏడు వందల ఎనిమిది, ప్రకాశం జి ప్రకాశం జిల్లాలో ఇరవై ఆరు వేల ఆరు వందల ఇరవై ఐదు, శ్రీకాకుళం జిల్లాలో ఇరవై ఐదు వేల తొమ్మిది వందల నలభై ఆరు, చిత్తూరు ఇరవై రెండు వేల ఎనిమిది వందల నలభై తొమ్మిది, అన్నమయ్య ఇరవై ఒక్క వేల ఐదు వందల ఇరవై రెండు, అంబేద్కర్ కోనసీమలో ఇరవై వేల ఏడు వందల నలభై.